శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజు బంగారం కాదు కొనాల్సింది, ఈ కొన్ని వస్తువులు కూడా కొన్నా అక్షయం అవుతుంది, బంగారంతో సమానం అవుతుంది. అక్షయ తృతీయ అంటే క్షయం కానిదని అర్థం. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలనుకుంటే నిజానికి బంగారం కాదు, కొన్ని వస్తువులు కొనుగోలు చేసినా బంగారం కొనుగోలు చేసిన ప్రతిఫలం దక్కుతుంది. అక్షయ తృతీయ వచ్చిందంటే బంగారు షాపులు కిటకిటలాడతాయి. ఆ రోజు బంగారం కొంటే సంపద రెట్టింపు అవుతుందని ఎంతోమంది నమ్మకం. అక్షయ తృతీయ రోజు ఏడాదిలో వచ్చే అత్యంత పవిత్రమైన తిథుల్లో ఒకటి. ఈ రోజు కొన్ని వస్తువులు విలువ ఎప్పటికీ తరగదని నమ్ముతారు. అక్షయ తృతీయ అంటే ఎప్పటికీ చెడిపోని వస్తువు అని అర్థం. అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం ఎక్కువ మంది కొంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం కాదు, ఇతర కొన్ని వస్తువులు కొనవచ్చు. అవి కూడా ఇంట్లో సంపద రెట్టింపు చేస్తాయి. అక్షయ తృతీయ రోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తులసి దళాలతో పూజ చేస్తే ఎంతో పుణ్యం. ఆస్తులు కొనుగోనేందుకు, బంగారం కొనేందుకు, కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తారు. ఈరోజు బంగారం, వెండి, ఇతర విలువైన లోహాలు కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ రోజు కుబేరుడు, శివుడు, బ్రహ్మదేవుడు ఆశీస్సులతో సర్వ సంపదలకు అధిపతిగా మారాడని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు నాడు కొనవలసిన వస్తువులు అందరికీ తెలిసిందే. బంగారం అక్షయ తృతీయ రోజు కొనడం ఎంతో మంచిది. ఇది విలువ లోహం మంచి పెట్టుబడిగా ఉపయోగపడుతుంది. కొత్త ఇల్లు. అక్షయ తృతీయ నాడు కొత్త ఇల్లు కొంటే విష్ణువు, లక్ష్మీదేవి, కుబేరుడు ఆశీస్సులు లభిస్తాయని ప్రజల నమ్మకం. వెండి నాణ్యం. వెండి నాణ్యాన్ని కూడా లక్ష్మీదేవి చిహ్నం నమ్ముతారు. వెండి నాణ్యంపై లక్ష్మీదేవి రూపం ఉంటే ఇంకా మంచిది. అలా వెండి నాణ్యాన్ని లాకర్లో భద్రంగా ఉంచడం వల్ల సంపద రెట్టింపు అవుతుంది. వెండి కొనలేకపోయినా రాగి రాకోడుతుంది కాబట్టి రాగి దాని మీద లక్ష్మీదేవి రూపు ఉంటే కూడా అది మంచిది. అలా ఉన్న వెండి నాణ్యాన్ని పూజించి మన లాకర్లో భద్రపరచుకోవడం వల్ల సంపద రెట్టింపు అవుతుంది. మట్టి కుండ. మట్టి కుండ కొనడానికి వంద రూపాయలు ఉన్నా చాలు. మట్టి కో మట్టి కుండ కూడా అక్షయ తృతీయ రోజు కొనడం వల్ల ఎంతో సంపద అందిస్తుంది. మట్టి కుండ డబ్బును, సంపదను సూచిస్తుంది. ఆ రోజు మట్టి కుండను పూజించి బియ్యము, పసుపు, కుంకుమ బియ్యంతో నింపాలి. దాన్ని ఎలా అలాగే ఉంచి వచ్చే ఏడాది వరకు ఉంచడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. కుండ అన్ని తరగతుల వారు కొనుక్కోవచ్చు. కాబట్టి బంగారం కొనలేకపోతే ఇలా మట్టి కుండను కూడా కొంటే ఎంతో మంచిది. కొత్త దుస్తులు కొత్త అక్షయ తృతీయ నాడు కొనడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇంటికి అదృష్టాన్ని, శ్రేయస్సుని తెస్తుందని నమ్ముతారు. పుస్తకాలను కొనడం అంటే సరస్వతి దేవి సమానం. అక్షయ తృతీయ నాడు కొత్త పుస్తకాలు కొనడం వ్యక్తిగత వృద్ధి జరుగుతుంది. విద్యాదేవత అయిన సరస్వతిని ఆశీర్వాదం కూడా పొందుతారు. పాత్రలు. అక్షయ తృతీయ రోజు రాగితో చేసిన ఎండి పాత్రలు, ఇత్తడితో చేసిన పాత్రలు కొనడం కూడా ఎంతో మంచిది. ఇది శుభప్రదం. అక్షయ తృతీయ రోజు కొనకూడని వస్తువులు. అక్షయ తృతీయ రోజు పదునైన వస్తువులు అవి కొనకూడదు. కత్తి, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి వంటివి వస్తువులు కొనడం ఏమాత్రం శుభప్రదం కాదు. ప్లాస్టిక్ పాత్రలు కూడా, అల్యూమినియం పాత్రలు కూడా కొనకూడదు, మంచిది కాదు. కొంతమంది స్టీల్ పాత్రలు కూడా కొనడం చెప్తారు, కొనకూడదు. తృతీయ రోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో చీకటి లేకుండా వెలుతురుగా ఉండి ఆ రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి, అగరత్తులు వెలిగించి, అలాగే లక్ష్మీ సూత్రాలు, విష్ణుమూర్తి సూత్రాలు, లక్ష్మీ మంత్రాలు పఠించడం ద్వారా, దాన ధర్మాలు చేయడం ద్వారా, అలాగే పండు రకాలు వంటివి దానాలు చేయడం ద్వారా కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు. Thank you.